అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. paramahamsa గారి యొక్క ఒక యోగి ఆత్మకథలోని ఆయన జీవితం యొక్క విశేషాలన్నీ తెలుసుకుంటున్నామండి. అందుట్లో నిన్న మరి వాళ్ళ గురువు గారు చక్కగా paramahamsa గారిని ఒక మత సంబంధమైన ఊరేగింపు చేయమని కోరుతారు. అంతేకాకుండా గురుదేవులు చిన్న చిన్న విషయాలకే ఆయనకున్న శక్తులు ఏవైతే ఉన్నాయో వాటిని ఎవరు సవాలు చేసినా కానీ ఎప్పుడూ ప్రదర్శించరు అన్న విషయాన్ని కూడా paramahamsa గారు తెలుసుకుంటారండి. ఊరేగింపు చేయమన్నప్పుడండి ఎంతో మలమలా కాగుతుంది ఈ ఎండలో ఆ ఇసుకలో వీళ్ళందరినీ తీసుకెళ్ళి ఎలా నడుస్తూ నేను ఆ ఊరేగింపు చేయను అని అడిగినప్పుడు శ్రీ యుక్తేశ్వరగిరి గారు జోస్యం చెప్తారండి. ఏంటి అంటే, నువ్వు ఆ ఊరేగింపు చేస్తున్నప్పుడు ఈశ్వరుడు ఆకాశంలోకి మబ్బుల గొడుగును పంపిస్తాడు అని. అలాగే వీళ్ళు చక్కగా 2 గంటలు కూడా ఆ ఊరేగింపు సమయంలో ఏదో ఇంద్రజాలం చేసినట్టు ఆకాశం అంతా మేఘాలతో నిండిపోవడం, సన్నటి వర్షపు జల్లులు పడతాం. ఆ ఆశ్రమంకి ఎప్పుడైతే వీళ్ళ బృందం తిరిగి వస్తుందో అప్పుడే వెంటనే ఆ మబ్బులు వాన కూడా మటుమాయమైపోతాయి. తర్వాత ఏం జరిగింది అనేది ఇప్పుడు తెలుసుకుందామండి. వీళ్ళ గురుదేవులు అంటారండి, దేవుడు మన కోసం ఎంత ఇదవుతున్నాడో చూడు అని. వెంటనే paramahamsa గారండి ఎంతో కృతజ్ఞతలు తెలియచేసి, ఈశ్వరుడు అందరికీ పలుకుతాడు, అందరికీ పనిచేస్తాడు అని ఆయన ప్రార్థన బట్టే వాన కురిపించినట్టుగానే ఆయన ఏ భక్తుడి హృదయాభిలాషనైనా సరే తీరుస్తాడు అని చెప్తారండి. దేవుడండి తమ ప్రార్థనల్ని ఎంత తరచుగా మన్నిస్తాడో చాలా అరుదుగా గ్రహిస్తారంట మనుషులు. ఆయన ఏ కొద్ది మంది మీదో ఎప్పుడూ పక్షపాతం అనేది చూపించడు. సంపూర్ణ విశ్వాసంతో ఎవరైతే భగవంతుడిని ఆశ్రయిస్తారో వాళ్ళందరి ప్రార్థనలు కూడా ఆ భగవంతుడు ఆలకిస్తాడు. సర్వాంతర్యామి అయిన తమ తండ్రికి గల ప్రేమతో కూడిన ఆ దయ మీద ఆయన బిడ్డలకు అచంచలమైన విశ్వాసం ఉండాలి. అచంచలం అంటే చలించకూడదు, నమ్మకం దృఢం. ఆయన నన్ను కరుణిస్తాడు, ఆయన నన్ను చూసుకుంటాడు, చూస్తాడా లేదా, కరుణిస్తాడా లేదా అన్న సంశయం ఉండకూడదు. అది చంచలం. అచంచలమైన విశ్వాసం ఉండాలి అని ఇక్కడ చెప్తున్నారు మనకి. ఎందుకంటే చెవి మనకి ఇచ్చిన వాడు వినడా, కన్ను కల్పించిన వాడు చూడడా, మనిషికి జ్ఞానం నేర్పేవాడు తాను కూడా తెలుసుకోడా అని మనకి ఇక్కడ చెప్తున్నారండి శ్రీ యుక్తేశ్వరగిరి గారు. ఎందుకు అంటే శ్రీ యుక్తేశ్వర గారు ఏడాదికి 4 ఉత్సవాలు జరిపేవారండి. అవి ఎప్పుడంటే విషువత్తులకు ఒకసారి, సంక్రమణాలకు ఒకసారి, దూరంలోనో దగ్గరలోనో ఎక్కడెక్కడున్న విద్యార్థులు కూడా అప్పుడు ఆయన దగ్గరకు చేరేవారు. విషువత్తులు అంటే మనకి సంవత్సరానికి 4 విషువత్తులు జరుగుతాయండి. నేను షార్ట్ వీడియో చేసి పెడతాను మీకు. మకర సంక్రాంతి మనకు తెలిసిందే. మకర సంక్రమణం అంటే ఆ ఉత్సవం మాత్రమండి శ్రీరాంపురంలో జరుగుతుంది.
paramahamsa గారు మొట్టమొదటి హాజరైన ఆ ఉత్సవం ఆయనకి ఒక శాశ్వతమైన దీవెన్ని అందించిందండి. కాళ్ళకి చెప్పులు లేకుండా వీధుల్లో పొద్దుటిపూట ఊరేగింపుతో ఆ ఉత్సవం ఆరంభమవుతుంది. అక్కడ 100 మంది విద్యార్థులు కంఠస్వరాలండి మధురమైన సంకీర్తనలతో కంగున మోగాయి. సంగీతజ్ఞులు కొందరు పిల్లంగోవి, కోల్కర్తాల్ అంటే మద్దెలు, తాళాలు వాయిస్తారు. భగవంతుడి పావన్నామ సంకీర్తనంతో అదంతా మారు మోగేటట్టుగా వీళ్ళు చేసిన భజన ఏదైతే ఉందో తమకు పిలుపుగా ఎంచుకునండి ఆ నిస్సారమైన పనులన్నీ కూడా విడిచిపెట్టేసి ఆ ఊరిలో ఉన్న జనమంతా సంతోషంగా బయటకు వచ్చి ఆ ఉత్సాహవంతులై దారి పొడుగునా కూడా వీళ్ళకి పూలు చల్లుతారండి. ఆ దీర్ఘ పర్యటన ఆశ్రమం ముంగిటితో సమాప్తమైపోతుంది. అక్కడ paramahamsa గారు, వాళ్ళ శిష్య బృందం, వాళ్ళ గురుదేవులు చుట్టూ నిలబడి ఉంటారనమాట. మేడ మీద బాల్కనీలో ఉన్న విద్యార్థులు కూడా వీళ్ళ మీద బంతి పూల వర్షం కురిపిస్తారు. చాలామంది అతిథులు శనగలు, నారింజ తొనలు కలిసి చేసిన పలహారం తీసుకోవడానికి వీళ్ళందరూ మేడ మీదకి వెళ్తారండి. ఆ రోజు వంట పని చేస్తున్న సోదర శిష్యుల బృందం దగ్గరికి paramahamsa గారు వెళ్తారు. అటువంటి పెద్ద సమారాధనలకండి అన్నం ఆరు బయట పెద్ద పెద్ద గుండుగులతో వండాల్సి వచ్చేది ఆ రోజుల్లో. తాత్కాలికంగా వేసిన ఇటుక పొయ్యల్లోంచి వచ్చే పొగ ఎంతో కన్నీళ్లు తెప్పిస్తుంది. కానీ వీళ్ళ పనికి వీళ్ళు కులాసాగా నవ్వుకునేవారు. భారతదేశంలోనండి మత సంబంధమైన ఉత్సవాల్ని ఒక బెడదగా ఎప్పుడూ కూడా భావించరన్నమాట. ప్రతి భక్తుడు తమ వంతు తను సంతోషంగానే అక్కడ పనిచేస్తారు. డబ్బిచ్చి కానీ, బియ్యము కాయగూరలు ఇచ్చి కానీ, స్వయంగా నడుం కట్టి పనిచేసి కానీ అక్కడ హెల్ప్ అనేది ఆ రూపంలో వాళ్ళ సహాయ సహకారాలు అందించేవారు. అది ఇప్పటికీ జరుగుతుంది. కాసేపట్లో వాళ్ళ గురువు గారైన శ్రీ యుక్తేశ్వరగిరి గారు ఆ సంతర్పణకి సంబంధించిన వివరాలన్నీ చక్కగా పర్యవేక్షిస్తూ వచ్చి ఈ paramahamsa గారు అలాగే శ్రీ యుక్తేశ్వర్ గారు మిగతా శిష్యులు ఉన్నారు కదా, ఆ బృందం మధ్య నిలబడతారు. ఆయన ప్రతి క్షణం ఏదో ఒక పనిలోనే మునిగి ఉండేవారండి శ్రీ యుక్తేశ్వర్ గిరి గారు. అయినా కూడా అత్యంత శక్తివంతుడైన యువ శిష్యుడితో సమానంగా పనిచేసేవారు. మిగతాది రేపు తెలుసుకుందామండి. Thank you for watching.